ఒక్క వైసీపీ కార్యకర్త దెబ్బకు సమాధానం చెప్పలేక చిందులేసిన చంద్రబాబు. Nandhyal రోడ్ షో సందర్భంగా తన గ్రామంలో కరెంట్ సరిగా ఉండడం లేదన్న గ్రామస్తులపై చంద్రబాబు తీవ్ర అసహనంతో ఊగిపోతూ బెదిరింపులకు దిగారు. ఏం తిక్క తిక్కగా ఉందా? మందు కొట్టి వచ్చారా? కరెంట్ లేకుంటే నీ కళ్ళు కూడా కనిపించవు. తమాషాగా ఉందా? మీరంతా వైసీపీ కార్యకర్తలు ఇక్కడికి వచ్చి తమాషాలు చేస్తున్నారు. మీకు పిచ్చి పట్టిందా? మళ్ళీ మాట్లాడితే TDP కార్యకర్తలకు చెప్తా. ఏయ్ ఎవరక్కడా? వైసీపీ కార్యకర్తలుంటే ఏరిపారైంది. నా దగ్గరకు వచ్చి తమాషా చేస్తున్నారు. మీలాంటి వాళ్ళను నా నలభై ఏళ్ళలో వందల మందిని చూశా. ఎవరిని ఎలా ఎక్కడ పెట్టాలో, ఎలా బెండు తీయాలో నాకు తెలుసు. నేను ఇప్పుడు సీఎం హోదాలో వచ్చా. ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. మా TDP వాళ్ళు ఇంతమంది ఉండగా మీరు ఇక్కడికి వచ్చి మాట్లాడతారా? ఎంత ధైర్యం మీకు? జగన్మోహన్ రెడ్డి మీకు తాగించి పంపించారని ఆయన తాగినట్లుగా మాట్లాడినారు అని సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్గా మారింది.
For more videos, please subscribe our channel.